చాలా కాలం తర్వాత తన పెళ్లి విడాకుల గురించి రెస్పాండ్ అయింది హీరోయిన్ samantha. నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత పెద్దగా ఎప్పుడూ ఎక్కడా ఆ టాపిక్ గురించి శామ్ మాట్లాడలేదు. చైతన్య కూడా ఈ టాపిక్ మాట్లాడేందుకు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ చాలా కాలం తర్వాత ఎవరూ ఊహించని రేంజ్లో తన విడాకుల గురించి రియాక్ట్ అయింది శామ్. కొన్ని రోజుల నుంచి యూట్యూబ్లో పాడ్కాస్ట్లు చేస్తున్న samantha తన అనుభవాలు, భావాలను ఫ్యాన్స్తో పంచుకుంటోంది. ఇందులో భాగంగానే రీసెంట్గా తన విడాకుల గురించి కామెంట్ చేసింది. తాను మయోసైటిస్ కు గురి కాకముందు దాదాపు సంవత్సర కాలం విడాకుల విషయంలో నలిగిపోయిందట samantha. విడాకులు తీసుకోవాలా వద్దా అనే నిర్ణయం తనను వేధించిందట. కానీ చివరకు ఎట్టకేలకు విడాకులు తీసుకుందట. అఫీషియల్ గా ఈ నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత చాలా రిలాక్సింగ్ గా ఫీల్ అయ్యానని చెప్పింది samantha. ఇదే విషయాన్ని తాను ఫ్లైట్ లో వస్తున్నప్పుడు తన అసిస్టెంట్ కి కూడా చెప్పిందట. ఏదో బరువు దిగిపోయినట్లు చాలా కూల్ గా అనిపిస్తోంది అంటూ చెప్పింది. ఇది జరిగిన కొన్ని రోజులకే హెల్త్ చెకప్ తో తనకు మయోసైటిస్ ఉందని తేలిందట. దీంతో మళ్లీ తాను డిప్రెషన్ లోకి వెళ్ళినట్లు చెప్పుకొచ్చింది. ఇలా తన జీవితంలో వెంట వెంటనే జరిగిన ఈ రెండు అతిపెద్ద పరిణామాలను తాను మర్చిపోలేనంటూ ఫ్యాన్స్ తో పంచుకుంది. మొత్తం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎప్పుడు హాట్ టాపిక్ గా ఉండే పేర్ samantha naga chaitanya. వీళ్ళిద్దరి సినిమాల కంటే వీళ్ల వ్యక్తిగత జీవితాల గురించి చేసే కామెంట్సే ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా అంతే. samantha చేసిన ఈ కామెంట్స్ ఇంటర్నెట్ లో వైరల్ అవుతున్నాయి. శామ్ ఫ్యాన్స్ అంతా ఆమెకు ధైర్యం చెబుతున్నారు.